జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు మనం అందరము కూడా అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజున స్వామివారికి సింహవాహన సేవ జరుగుతుంది. ఈ సింహము మృగములుగా రాజు, ఆ అడవిలో రాజు అంటే రాజుకే రాజాది రాజు అంటే శ్రీ నారసింహుడు ఆ యొక్క సింహములో క్రూరత్వాన్ని పోగొట్టి నేనున్నానని చెప్పేసి స్వామివారు మనందరికీ కూడా అభయం ఇస్తూ ఉంటారు. అప్పుడు స్వామివారి యొక్క వాహనం పైన మన స్వామి ఉన్నప్పుడు మాతా నృసింహస్య పితా నృసింహ భ్రాతా నృసింహస్య సఖా నృసింహ విద్యా నృసింహ ద్రవిడం నరసింహ స్వామే నరసింహ సకల నరసింహ అని చెప్పేసి ఆ యొక్క స్వామివారు శంకర శంకరాచార్యులు గారు శివభక్తుడైనా సరే ఈ యొక్క సంసార ఈ యొక్క ఆ యొక్క అడవిలో ఉన్నప్పుడు ఆయన ధ్యానం చేసుకున్నప్పుడు మృగాలు కానీ ఆ యొక్క రాక్షసులు అందరూ కూడా అతని మీద దండన చేస్తున్నప్పుడు ఆయన స్వామివారిని మాతా లక్ష్మీ నరసింహ మమరే కరావలంబ అని చెప్పేసి నరసింహ రూపాన్ని స్వామివారిని ఆ యొక్క రూపంలో కోరుకొని పెద్దగా ధ్యానం చేశాడు. అటువంటి రూపంలో ఆ యొక్క స్వామివారు అక్కడ దర్శన భాగ్యాన్ని ఇచ్చి ఆ మృగాల నుండి రాక్షసుల నుండి కూడా ఆది శంకరాచార్యుని కాపాడినటువంటి రూపం. ఆయన కూడా శంకరాచార్యులు కూడా లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రాన్ని మన మంగళాద్రి క్షేత్రంలో నరసింహస్వామి వారి దర్శన భాగ్యం అయిన తర్వాత ఇక్కడే రచించబడింది. అటువంటి క్షేత్రం మన మంగళాద్రి క్షేత్రం. ఈ యొక్క సింహవాహనం మీద ఉన్నటువంటి ఆ నారసింహను మనం దర్శనం చేసుకున్నట్లయితే మనకి శత్రు భయం కానీ, అదే విధంగా మనకి ఎటువంటి రోగపీడితులను కూడా భయపడుతున్నా సరే వాటన్నిటిని కూడా క్షీణింపజేసి స్వామివారు మనల్ని కాపాడుతాడని చెప్పేసి ఆ యొక్క స్వామివారు అక్కడ మా యొక్క సింహం మీద నుంచొని స్వామి మనకి అభయమిస్తూ ఉన్నారు. అటువంటి నారసింహ స్వామిని రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై స్వామివారు మాడవీధుల మీదుగా పురవీధులలో దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. మనం రాలేని వాళ్ళకు కూడా ఆ యొక్క స్వామి భాగ్యాన్ని కల్పిస్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా భక్తులందరూ కూడా ఆ యొక్క స్వామి యొక్క పాదపద్మాలను నమస్కారం చేసి శిరస వంచి లక్ష్మీ నరసింహ మమదే కరావలంబ అని చెప్పేసి మనం ఒకసారి ధ్యాన శ్లోకం చేసినట్లయితే స్వామివారు మన వెన్నంటా ఉండి మన అన్నిటి అన్ని విధాలలో మనల్ని కాపాడుతూ మన అందరినీ కూడా మంచి ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్తారని చెప్పేసి మన మంగళాద్రి క్షేత్రంలో చెప్పబడింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ నారసింహ స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకుని ప్రతినిత్యం కూడా మీ అందరూ కూడా స్వామి కృపా కటాక్షాలు పొందాలని చెప్పేసి శ్రీ మంగళాద్రి పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారి యొక్క దేవస్థానం నుండి మీ అందరికీ కూడా దివ్య మంగళాశాసనాలు తెలియపరుస్తున్నాం. అదే విధంగా భక్తులందరికీ కూడా ప్రతినిత్యము ఎటువంటి ఇబ్బంది కలగకుండా మా కార్యనిర్వాహక సహాయ కమిషనర్ రామకోటి రెడ్డి గారు పర్యవేక్షణ చేస్తున్నారు. మీ అందరికీ కూడా సేవ చేయడానికి మా యొక్క కార్యనిర్వాహక సిబ్బంది అందరూ కూడా మీ సేవ చేయడానికి మీ అందరం కూడా ఉన్నాం. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతినిత్యం వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి కృపా కటాక్షాలకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. జై నారసింహ, జై జై నారసింహ.